కాసేపట్లో విశాఖ - దుర్గ్ వందే భారత్ ప్రారంభం కానుంది. వర్చువల్ గా రైలును ప్రారంభించనున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. 20 నుంచి అందుబాటులోకి రానున్న విశాఖ - దుర్గ్ వందే భారత్ ప్రయాణికులకి అందుబాటులోకి వస్తుంది. ఉదయం 5:45 దుర్గ్లో బయలుదేరి 11:45 విశాఖకు చేరుతుంది. ఇక మధ్యాహ్నం 2:50 విశాఖలో బయలుదేరుతుంది. ఈ రైలుకి మొత్తం 16 బోగీలుంటాయి. సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ను కూడా ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభిస్తారు. 585 కిలోమీటర్ల దూరాన్ని ఇది 7 గంటల్లో చేరుకుంటుంది. కాసేపట్లో విశాఖ - దుర్గ్ వందే భారత్ ప్రారంభం కానుంది. వర్చువల్ గా రైలును ప్రారంభించనున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర.
భవిష్యత్తులో విశాఖపట్నంలో ఇంకా వందే భారత్ ట్రైన్లు బెంగళూరుకి వెళ్ళి, చెన్నైకి వెళ్ళి ఇంకా రావాలి అనేది మా కోరిక.
పూజ, విశాఖ నుంచి దుర్గ్ వరకు అంటే బిలాస్పూర్కు కనెక్టివిటీని విస్తృతం చేసే క్రమంలో మరో కొత్త రైలు ప్రారంభం కాబోతుంది. ప్రస్తుతం ఇది వందే భారత్ ఎక్స్ప్రెస్ విశాఖ నుంచి రాయగడ మీదుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి వెళ్ళబోతుంది.
అవి కూడా డిఆర్ఎం గారితో టేకప్ చేస్తాము త్వరలో.
దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లోనే ఇక్కడి నుంచి ఫ్లాగ్ అప్ చేయబోతున్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు ఇతర ప్రతినిధులంతా కూడా రైల్వే స్టేషన్కి వచ్చారు.
తొందరలో తొందరలో ఈ స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా 500 కోట్లతో పని ప్రారంభించబోతున్నాము.
ప్రస్తుతం ఈ వందే భారత్ 4వ ట్రైన్గా విశాఖపట్నం నుంచి తన రాకపోకలను ప్రారంభిస్తోంది.
అతి త్వరలో ఈ స్టేషన్ కూడా పూర్తిగా తయారవ్వాలనేది మా కోరిక.
ఇప్పటివరకు సికింద్రాబాద్కు 2, అలాగే భువనేశ్వర్కు ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ నడుస్తుండగా ఇది 4వ వందే భారత్ ట్రైన్.
ఈ వందే భారత్ గురించి సికింద్రాబాద్కి వెళ్ళే దాని మీద ఒక స్టేషన్ స్టాప్ దువ్వాడ దగ్గర కూడా చేయమని అడుగుతున్నారు చాలా మంది మమ్మల్ని.
ఇది ఈ ట్రైన్ రోజు కూడా ఉదయం ఎక్కడైతే బిలాస్పూర్ నుంచి బయలుదేరుతుందో దుర్గ్ నుంచి బయలుదేరి విశాఖకు మధ్యాహ్నానికి చేరుకుంటుంది.
అది కూడా వేదిక మీద డిఆర్ఎం గారికి చెప్పినాం.
తిరిగి మధ్యాహ్నం ఇక్కడ బయలుదేరి రాత్రికి అక్కడికి వెళ్తుంది.
ఢిల్లీలో కూడా మా మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆయన కూడా అది చెప్పాలని కోరుకుంటున్నాము.
ఓవరాల్ గా వారానికి 5 రోజుల పాటు వందే భారత్ ఎక్స్ప్రెస్ రాకపోకలు సాగిస్తుంది.
ఇంకా ఈ రైల్వే జోన్ ఎస్టాబ్లిష్మెంట్, వాల్టెక్ డివిజన్ గురించి కూడా త్వరలో ఒక స్పష్టత రాబోతుంది.
ఒక విధంగా విశాఖ జంక్షన్ కు మధ్య ఉత్తర భారతాన్ని కనెక్ట్ చేయడానికి ఇది ఒక కీలకమైన రైలుగా రైల్వే వర్గాలు చెప్తున్నాయి.
అక్కడ వర్క్స్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేసి విదిన్ 1-2 ఇయర్స్ ఇక్కడ రైల్వే జోన్ ఫుల్ ఫ్లెడ్జ్ ఆపరేషన్ కూడా చేయాలనేది మా బాధ్యత.
ఈ ట్రైన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత రాయ్పూర్కు విశాఖపట్నానికి మధ్యలో ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ 6 అవర్స్ లోనే క్యాపిటల్ సిటీ రాయ్పూర్కు చేరుకోవడానికి ఆస్కారం కలుగుతుంది.
ఆ విధంగా మేము పనిచేస్తాము. ఈ ప్రోగ్రామ్ లో దేశవ్యాప్తంగా 6 వందే భారత్ ట్రైన్లు మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన కోరుతున్నాను.
విశాఖ నగరంతో ఎక్కువ ఉత్తరాది రాష్ట్రాలకు, ప్రధానంగా ఉత్తర రాష్ట్రాలకు ఎక్కువ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా అవసరం అవుతుంది. ఇలాంటి చోట రైళ్లను కనెక్ట్ చేయడానికి ఎక్కువ ప్రయోజనం ఉంటుంది.
Thank you.
అయితే డిమాండ్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఉన్న డిమాండ్ను ఆధారంగా చేసుకుని ఈ రైలును నిర్వహిస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు.
Thank you sir.
ఈ రైలు పూర్తి స్థాయిలో 20వ తారీఖు నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించబోతుంది.
Media సోదరులందరూ సహకరించాలి దయచేసి. మీడియా సోదరులు సహకరించాలి దయచేసి.
ప్రస్తుతానికి ఇది ఇనాగ్రేషన్ కోసం తీసుకొచ్చి పెట్టారు.
కార్యక్రమంలో అర్థం చేసుకోండి,
ఇది రాయగడ వరకు వెళ్తుంది. ఇప్పటికే దుర్గ్ నుంచి బయలుదేరుతున్న ట్రైన్ మరికొద్దిసేపట్లో దుర్గ్ నుంచి బయలుదేరి అది రాత్రికి చేరుకుంటుంది.
సహకరించండి.
ఓవరాల్గా ఈ ట్రైన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇది 4వ వందే భారత్గా ఈ నెట్వర్క్ లో చేరుతుంది కాబట్టి ఈ ట్రైన్ వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందనేది రైల్వే వర్గాల అంచనాగా కనిపిస్తుంది.
Right, thank you Ravichandra.
ఉన్నారు ముందుకు కూర్చొని నలుగురు కదా పెట్టాం ఇక్కడ. గేట్ తిరిగి కడితే ఇద్దరు లోపల నుంచి చెప్పండి. ఈ రెండు సీట్లు.